హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు ఏవేవి క్లోజ్ కాబోతున్నాయి అంటే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, దుకాణాలు ఏవేవి మనకు క్లోజ్లో ఉన్న ఉండబోతున్నాయి, ఏవేవి మనకు ఓపెన్ చేయబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ యొక్క బంద్కు సంబంధించి మనకు ఎందుకు నిర్వహించబోతున్నారు, బంద్కు సంబంధించిన పూర్తి వివరాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ మనం చూసుకొని పూర్తిగా అయితే నేను మీకు విషయాన్ని తెలియజేస్తాను. సో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ నెల పదహారున గ్రామీణ భారత్ బంద్కు సిఐటియు పిలుపునిచ్చింది. కేంద్రం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చినట్లు సిఐటియు జాతీయ అధ్యక్షురాలు హేమలత తెలిపారు. సంయుక్త కిసాన్ మోర్చా సహాక సహా తొంభై కార్మిక సంఘాలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాయి. కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ, ఉపాధి రంగాలకు కోతలు విధించారని, కార్పొరేట్ సంస్థలకు మాత్రం రాయితీలు ప్రకటించారని దుయ్యబట్టారు. ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు ప్రవేశపెడుతున్నటువంటి అంటే అవలంబిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మనకు గ్రామీణ భారత్ బంద్ అయితే ఈ నెల పదహారునైతే మనకు అమలు చేయబోతున్నారండి. సో దానికి సంబంధించి మనకు మ్యాక్సిమం స్కూల్స్, కాలేజీలు, బస్సులు బస్సులకు మనకు పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం లేదు, కానీ స్కూల్స్, కాలేజీలు అయితే క్లోజ్ చేసే అవకాశం ఉంది. ఈ యొక్క బంద్కు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.